హలో అందరికీ, welcome back to our channel. ఈరోజు వీడియో వచ్చేసి తెలంగాణలో the most favourite snack recipe ఏదన్నా ఉంది అని అంటే అది సోరకాయ sarvapindi అని చెప్పొచ్చు. ఈవినింగ్ టైంలో ఇలా సోరకాయ sarvapindi చేసుకొని చాయ్లో కానీ లేదా నార్మల్గా స్నాక్లా కానీ తింటే ఆహా ఏమన్నా ఉంటుంది అసలు టేస్ట్. నాకైతే the most favourite snack అని చెప్పొచ్చు. మరి ఈ సోరకాయ sarvapindi ఎలా చేయాలో చూసేద్దామా? ముందుగా ఒక సోరకాయని తీసుకొని ఇలా పీలంతా తీసేసుకున్నాక, ఇలా పీలంతా తీసేసిన తర్వాత ఇలా సన్నగా తురిమి తీసుకోవాలి సోరకాయని. లేదు ఇలా వద్దు అనుకుంటే మిక్సీలో కూడా గ్రైండ్ చేసి తీసుకోండి.
ఇలా
తురిమి తీసుకున్న సోరకాయని పక్కకు పెట్టేసుకోండి. మనం ఎప్పుడైతే ఈ సోరకాయ sarvapindi చేస్తామని అనుకున్నామో దానికంటే ఒక గంట ముందే ఇలా శనగపప్పునైతే ఒక కప్పులో నానబెట్టేసుకోండి. అలాగే సన్నగా కట్ చేసుకున్న ఆనియన్, పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకు.
సొరకాయ
సర్వపిండి చేయడం కోసం ముందుగానే ఇవన్నీ రెడీ చేసి తీసుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని ఒక కప్ నిండా బియ్యం పిండిని వేసుకోవాలి. అలాగే మనం తురిమి తీసుకున్న సొరకాయని వేసుకోవాలి. అలాగే సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి, కొత్తిమీర, ఆనియన్స్, కరివేపాకు, అలాగే నానబెట్టిన శనగపప్పును వేసి అందులోనే వేయించి తీసుకున్న పల్లీలను వేసుకోవాలి. అలాగే కాస్త జీలకర్ర, ఉప్పు, కారం, చిటికెడు పసుపును వేసి ఇలా బాగా కలుపుకోవాలండి. మీకు ఇందులో వాటర్ కన్సిస్టెన్సీ అనేది ఉంటుంది సోరకాయ తురుములోనే. లేదు మీకు సరిపోలేదు, ముద్దలా రాలేదు అనుకుంటే కొద్ది కొద్దిగా వాటర్ని కూడా యాడ్ చేసుకుంటూ ముద్దలా అయ్యేంత వరకు కలిపి తీసుకోవాలి.
ఇలా
సోరకాయతో చేసిన sarvapindi తింటే మన హెల్త్ కూడా చాలా మంచిదండి. సోరకాయతో నార్మల్గా కర్రీ వండితే అస్సలు తినరు, కానీ ఇలా చేసి పెట్టడం వల్ల హెల్త్ బెనిఫిట్స్ కూడా చాలా ఉంటాయండి. ఈసారి మీ ఇంట్లో సోరకాయతో ఇలా సోరకాయ sarvapindi చేసి పెట్టండి. చిన్నపిల్లలు అయినా పెద్దవాళ్ళు అయినా సరే చాలా ఇష్టంగా తింటారండి. పిండిని ఇలా సాఫ్ట్గా కలుపుకోవాలి. ఇప్పుడు మనకు కావాల్సినంత పిండిని తీసుకొని ఇలా రౌండ్ బాల్లా చేసుకోవాలి. అమ్మ చిన్నప్పుడు ఇలాంటి పిండి వంటకాలు చేస్తున్నప్పుడు ఇలా పిండితో రౌండ్ బాల్స్ అన్నీ నేనే చేస్తా అని చేసేదాన్ని. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని అందులో 3 to 4 table spoon oil వేసుకోండి. మనం రెడీ చేసుకున్న సోరకాయ పిండిని అయితే ఇలా ప్యాన్ మొత్తం స్ప్రెడ్ చేసుకోండి చేతితోనే. ఇలా ప్యాన్ అంతా పూర్తిగా స్ప్రెడ్ చేసుకున్నాక మధ్యలో ఒక హోల్, ఇలా అక్కడక్కడ హోల్స్లా పెట్టుకోండి. ఆయిల్ అనేది ఆ హోల్స్లలో ఆగిపోయి మంచిగా ఫ్రై అవుతుంది. ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసేసి ఇలా లో టు మీడియం ఫ్లేమ్లోనే కాల్చుకోవాలి. ఇప్పుడు చూస్తుంటే మీకు ఇంత ఆయిల్ కనపడుతుంది కదా, కానీ లాస్ట్లో చూడండి అసలు చుక్క ఆయిల్ కూడా ఉండదు, అలా ఉంటుంది. ఇలా వన్ సైడ్ గోల్డెన్ బ్రౌనిష్ కలర్లో ఫ్రై అయ్యాక తిప్పి వేసుకోండి.
ఇలా రెండు వైపులా గోల్డెన్ బ్రౌనిష్ కలర్ వచ్చాక తీసేసుకోవడమే. ఇప్పుడు మరొక గిన్నెలో కూడా ఆయిల్ వేసుకొని ఇలా సర్వపిండిని అయితే పూర్తిగా స్ప్రెడ్ చేసేసుకున్నాక, మీకు ముగ్గులు వేయడం వచ్చా? అయితే ఈ సర్వపిండిపై ప్రయోగాలు చేయండి. ఇంతకు ముందు చేసిన సర్వపిండిలో చూడండి ఎంత ఆయిల్ అయితే మిగిలిందో. ఆయిల్ అంతా అలాగే ఉంది, కానీ సర్వపిండి మాత్రం మంచిగా ఫ్రై అయింది, అలా ఉంటుంది. ఇప్పుడు అదే ఆయిల్ని ఈ గిన్నెలో కూడా వేసేసుకొని ఇలా రెండు వైపులా గోల్డెన్ బ్రౌనిష్ కలర్లో ఫ్రై చేసి తీసుకోవాలి. వేడి వేడిగా సోరకాయ సర్వపిండి అయితే రెడీ అయిపోయింది. చాలా సింపుల్గా ఈ సోరకాయ సర్వపిండి ఎలా చేయాలో చూసారు కదా. నాకైతే ఈ సోరకాయ సర్వపిండి క్రంచీ క్రంచీగా ఉంటేనే చాలా ఇష్టం. తింటుంటే ఇలా సౌండ్ వస్తుంది కదా, ఆహా ఏమన్నా ఉంటుంది అసలుకి. కొంతమందికి సాఫ్ట్గా ఉంటేనే ఇష్టం. ఈసారి తప్పకుండా మీ ఇంట్లో ఇలా సోరకాయ సర్వపిండి ట్రై చేయండి. అలాగే టేస్ట్ చేసి ఎలా ఉందో నాతో కామెంట్ బాక్స్లో షేర్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. మరి ఈ సోరకాయ సర్వపిండి టేస్ట్ చేసేద్దామా? టేస్ట్ మాత్రం అద్దరిపోయింది, చాలా చాలా బాగుంది. ఇలా సర్వపిండి ఉన్నప్పుడు వేడి వేడి చాయ్లో ఈ సర్వపిండి తింటే టేస్ట్ అద్దరిపోతుంది. ఈ రెండు కాంబినేషన్లో మీరు ఎప్పుడైనా ట్రై చేశారా? ట్రై చేయకుంటే వెంటనే ట్రై చేయండి, టేస్ట్ మాత్రం అద్దరిపోతుంది. అస్సలే వర్షాకాలం, వేడి వేడిగా ఏదో ఒకటి తినాలనిపిస్తుంది. వెంటనే ఈ సొరకాయ సర్వపిండి ట్రై చేయండి అబ్బా, వెళ్ళండి వెళ్ళండి. ఇలాంటి మంచి మంచి ఫుడ్ రెసిపీస్ చూడాలి అనుకుంటే వెంటనే మన ఛానల్ని ఫాలో అవ్వండి. Please like, share and subscribe our channel. మరొక కొత్త రెసిపీతో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు bye bye. Thank you for watching.